దేశంలో ఎన్నో నరసింహస్వామి ఆలయాలు ఉంటాయి. కానీ వాటిలో కేవలం నవనరసింహస్వామి ఆలయము ఎంతో ప్రత్యేకత, అత్యంత ప్రాధాన్యత కలిగిన ఆలయము. ప్రహ్లాద సామేత లక్ష్మీనరసింహస్వామి ఆలయము ఎంతో మహిమ విశిష్టత కలిగిన ఈ ఆలయంలో స్వామివారు శ్రీ కద్రి నరసింహునిగా పూజలు అందుకుంటున్నారు. కాటమరాయుడుగా, కదిరి నరసింహుడుగా అంటూ నిత్యం పూజలు అందుకుంటున్న ఆ మహిమానిత్య క్షేత్రం చూడాలంటే అనంతపురం జిల్లాకు వెళ్లాల్సిందే. అసలు కదిరి నరసింహస్వామికి ఆ పేరు ఎందుకు వచ్చింది? తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి తర్వాత అంత ప్రాముఖ్యత కలిగిన ఆ క్షేత్రం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. దేశంలోని ఉన్న ఆలయాల్లో కొన్ని నిర్మించినవి అయితే మరికొన్ని స్వయముగా వెలిసినాయని పురాణాల్లో తెలిపారు. అయితే ఇలా స్వయముగా వెలిసిన ఆలయాల్లో కొన్ని ప్రత్యేకంగా చరిత్రలో నిలిచిపోయాయి. అవి నేటికి పూజలు అందుకుంటున్న మహిమానిత్య క్షేత్రాలుగా వెలుగొందుతున్నాయి. ఇలా ఎంతో చరిత్ర విశిష్టత కలిగిన ఆలయాల్లో శ్రీ కద్రి నరసింహస్వామి క్షేత్రం కూడా ఒకటి. అనంతపురం జిల్లా కదిరి పట్టణంలో వెలిసిన ఈ ఆలయానికి ఒక చరిత్ర ఉన్నది. లక్ష్మీనరసింహస్వామి హిరణ్యకశిపుని వధించిన తర్వాత ఆగ్రహంతో స్వామి అలాగే సంచరించడం చూసిన దేవాది దేవతలు ప్రహ్లాదుని స్వామిని శాంతింపపరచడం నీ వల్లే అవుతుందని చెప్తారు. అప్పుడు ప్రహ్లాదుడు ఈ కదిరి ప్రదేశంలో స్వామిని శాంతపరచడం కోసం పూజలు చేస్తాడు. అందుకు నిదర్శనంగా ఇక్కడ స్వామివారి ప్రహ్లాదుని సమేతంగా ఉంటారు. స్వామిని పూజిస్తున్నట్లుగా ప్రహ్లాదుడు స్వామికి ఎడమవైపు ఈ ఆలయంలో మనకు దర్శనమిస్తాడు. ఈ లక్ష్మీనరసింహస్వామి విగ్రహము మరియు స్వామిని పూజిస్తున్నట్లు ఉన్న ప్రహ్లాదుని విగ్రహము కదిరి వృక్షం కింద కొలువై ఉంటాయి. 10వ శతాబ్దంలో పట్నం పాలగాడు అయిన రంగనాయకుల స్వామి వారు ఆదేశం మేరకు ఇక్కడ ఆలయం నిర్మించినట్లు చరిత్ర చెప్తుంది. విగ్రహంలో దైవ రహస్యము. ఇక్కడ స్వామివారి రూపంతో పాటు ఎవరికి తెలియని ఒక దైవ రహస్యం కూడా ఉన్నది. ఈ క్షేత్రంలో మూల విరాట్కు అభిషేకం చేసిన తర్వాత విగ్రహం నాభి నుండి వచ్చే సేద్యాన్నే భక్తులు తీర్థంగా స్వీకరిస్తారు. అయితే ఆ సేద్యం ఎలా వస్తుందనేది నేటికి ఎవరు చెప్పలేని పరిస్థితి. నేటికి స్వామివారు ఇక్కడ నిజ రూపంలో ఉన్నారని చెప్తున్నందుకే అది ఒక సాక్ష్యంగా భక్తులు నమ్ముతారు. అసలు కదిరి నరసింహస్వామిని కాటమరాయుడిగా ఎందుకు పిలుస్తారు, అలాగే ఈ కదిరి నరసింహుని ఎందుకు పిలుస్తారో తెలుసుకుందాము. కదిరికి దగ్గరలో ఉన్న గండ్లపెంట మండలంలోని చంద్రవృక్షం కొయ్య స్తంభం నుండి స్వామి ఉద్భవించారని భక్తుల నమ్మకం. స్వామివారు ఉద్భవించిన ఈ కొండకి ఆనుకొని కాటం అనే కుగ్రామం ఉండడం వలన కాటమరాయుడిగా స్వామికి పేరు వచ్చింది. అలాగే కద్రి అని ఎందుకంటారంటే సంస్కృతంలో కా అనగా విష్ణు పాదము, అద్రి అనగా పర్వతము. విష్ణు పాదాలు మోపడం వలన ఈ పర్వతానికి కద్రి అనే పేరు వచ్చింది. కాలక్రమేణా కద్రి కాస్త కదిరిగా మారింది ఇక్కడ ప్రజలు చెప్తుంటారు. అలాగే భారతదేశంలో ఎన్నో నరసింహస్వామి దేవాలయాలు ఉన్నప్పటికీ ప్రహ్లాదంతో సహా లక్ష్మీనరసింహస్వామిగా దర్శనమిచ్చే ఏకైక దేవాలయం కద్రి నరసింహస్వామి దేవాలయము. దేశంలో నవనరసింహాలయాలుగా పిలువడే ఆ 9 ఆలయాల్లో శ్రీ కద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయం కూడా ఒకటి.
కదిరి పట్టణంలో లక్ష్మీనరసింహస్వామి ఆలయాలు రెండు ఉన్నాయి. ఒకటి కదిరి పట్టణంలో ఉంటే మరొకటి కదిరి కొండ మీద ఉంది. స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత నాభి నుండి వచ్చే నీటినే ఇక్కడి భక్తులు తీర్థంగా తీసుకుంటారు. కదిరి లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి చేరుకోగానే మనకు మొదటగా గాలిగోపురం కనబడుతుంది. దీనిని హరిహర రాయ, బుక్కరాయ, శ్రీకృష్ణదేవరాయల దశల వారీగా 13, 15 శతాబ్దాల మధ్యకాలంలో నిర్మించారు. గాలిగోపురం దాటుకుని లోపలికి వెళ్లిన భక్తులకు కళ్యాణకట్ట కనిపిస్తుంది. కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించిన భక్తులకు స్నానం చేయడానికి దగ్గరలోనే బూరుగు తీర్థం దర్శనమిస్తుంది. బూరుగు తీర్థంలో స్నానాలు పూర్తి చేసుకున్న భక్తులు ప్రధానాలయానికి వెలుపల గల పూజ సామాగ్రి దుకాణాలు చేరుకుంటారు. కదిరి లక్ష్మీనరసింహస్వామి ఆలయం ప్రధాన గోపురానికి కుడివైపు వినాయక మరియు కృష్ణుని ఆలయాలు మనకు కనిపిస్తాయి. ఇక ప్రధాన గోపురాన్ని దాటుకుని లోపలికి వెళితే విశాలమైన ఆలయ ప్రాంగణం కనిపిస్తుంది. ఈ ప్రాంగణంలోనే పునాది లేకుండా బండపై నిల్చున్న గరుడ స్తంభాన్ని చూసి భక్తులు ఆశ్చర్యానికి గురవుతారు. ప్రధాన ఆలయ విశాల ప్రాంగణంలో కుడివైపు మనకు శ్రీ కోదండరామాలయం దర్శనమిస్తుంది. ఇందులో శ్రీరాముడు, సీత, లక్ష్మణ మరియు ఆంజనేయ సమేతుడై ఉంటాడు. సీతారాములను దర్శించుకున్న భక్తులు పక్కనే ఉన్న నాగుల కట్టకు చేరుకుంటారు. ఇలా ఆలయ ప్రాంగణంలోకి ప్రతి అడుగుకి ఒక విశిష్టత ఉన్నది. కదిరి లక్ష్మీనరసింహస్వామి గర్భాలయంలో స్వామివారు అమ్మ తల్లి, తాయారు మరియు ప్రహ్లాదులతో మనకు దర్శనమిస్తారు. గర్భాలయానికి కుడివైపున భృగు మహర్షి స్థాపించిన వసంత వల్లభలు మనకు దర్శనమిస్తారు. అలాగే కుడివైపుకు వెళ్తే అమృతవల్లి అమ్మవారి ఆలయం మనకు దర్శనమిస్తుంది. అదేవిధంగా ఎడమవైపు వెళ్తే అండాల అమ్మవారు మనకు దర్శనమిస్తారు. గర్భాలయానికి అభిముఖంగా గరుడాళ్వార్ స్వామివారు చిన్న మందిరం ఉంటుంది. గర్భాలయ ప్రదేశానికి ఇరువైపులా జయ విజయాల విగ్రహాలు కనిపిస్తాయి. పూజాది కార్యక్రమాలు. ఇక్కడ ఆలయంలో నిత్య పూజలు కార్యక్రమాలు ఉంటాయి. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి మరియు మార్చి నెలలో బ్రహ్మోత్సవాలు చాలా వైభవంగా జరుగుతాయి. తిరుమలలో జరిగే బ్రహ్మోత్సవాల తర్వాత అంత ప్రాముఖ్యత ఇక్కడ బ్రహ్మోత్సవాలకు ఉంటాయి. కదిరి లక్ష్మీనరసింహస్వామి రథోత్సవం చాలా ఘనంగా జరుగుతుంది. ఈ రథోత్సవం దేశంలో పూరి జగన్నాథ రథోత్సవం తర్వాత అత్యంత పెద్దదిగా చెబుతారు. లక్షలాది మంది భక్తులు ఈ రథోత్సవంలో పాల్గొంటారు. రథోత్సవం జరిగే సమయంలో రథం మీదకి భక్తులు మిరియాలు మరియు పండ్లు చల్లుతారు. వాటిని భక్తులు మహాప్రసాదంగా తీసుకుంటారు. కులమతాలకు అతీతంగా పూజలు జరిగే దేవాలయంగా ప్రసిద్ధిగాంచిన దేవాలయం కదిరి లక్ష్మీనరసింహస్వామి దేవాలయము. ఈ దేవాలయానికి హిందువులు కాకుండా ముస్లింలు కూడా రావడం ఈ దేవాలయం ప్రత్యేకత. ఈ ఆలయము ఆంధ్ర మరియు కర్ణాటక రాష్ట్రాల సరిహద్దులో ఉండడం వలన ఇరు రాష్ట్రాల భక్తులు ఇక్కడికి వస్తుంటారు.